హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో కాకరకాయ కూర చేదుగా లేకుండా చాలా కమ్మగా ఉండేలాగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ కాకరకాయ కూర అంటే అస్సలు ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, వాళ్ళకి తప్పకుండా నచ్చుతుందండి. ఇంకా కొంచెం వేయమని అడిగి మరీ వేయించుకొని తింటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలని చూద్దాము. ఈ కాకరకాయలని పైన సన్నగా పొట్టు గీకేసి ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. మనకి ఉడికిన తర్వాత కొంచెం చిన్న సైజుకి వచ్చేస్తాయి. ఈ కాకరకాయలు మనకు చేదు లేకుండా ఉండాలి అంటే ఇలా కట్ చేసిన తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా నిమ్మరసం, అలాగే కొంచెం పసుపు వేసుకొని బాగా రెండు మూడు సార్లు పిసికి బాగా కడగాలండి. కడిగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. మీరు కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి, మనం చేసే కాకరకాయ కూరకి ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుంది. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఇవి కొంచెం వేగాలండి. వేగేంత వరకు మంట మీడియంలో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకోండి. అలాగే పసుపు, తగినంత పసుపును వేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టిన కాకరకాయ ముక్కల్ని దీంట్లో వేసుకుందాము. మీరు కాకరకాయ కూర వండిన తర్వాత చేదు లేకుండా ఉండాలి అంటే తప్పకుండా దాంట్లో నిమ్మరసం వేసి బాగా పిసికి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాతే అప్పుడు కూర చేసుకోవాలండి. అలా చేసుకున్నట్టయితే మన కాకరకాయ కూర చేదు లేకుండా ఉంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ని వేసుకొని మరొకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి బాగా మగ్గించుకుంటే మనకి ఇలా బాగా మగ్గుతాయండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. మనకి ఇలా సగం ఉడికిన తర్వాతే టమాటాలు వేసుకుందాము. ముందే వేసామంటే మనకి కాకరకాయ ముక్కలు అనేటివి తొందరగా ఉడకవు, అలాగే చేదు వచ్చేస్తుందండి ముందు టమాటాలు వేసుకున్నట్టయితే. ఇప్పుడు సగం ఉడికిన తర్వాత ఇప్పుడు టమాటాలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూతను పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి టమాటాలు కూడా ఇలా బాగా మగ్గుతాయండి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకుందాము. చూసి తగినంత కారం వేసుకోండి. ఈ కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇది ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కారం దీంట్లోకి చింతపండు పులుసు వేసుకోవాలండి. కాస్త వేసుకోండి గోరు పులుసుకి, మీరు ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. నేను కొంచెం వేసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. దీంట్లో నీళ్ళు ఎక్కువ వేయమాకండి, ఆ చింతపండు పులుసు కోసం మాత్రమే నీళ్ళను వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మనకు ఆ నీరు మొత్తం ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఇప్పుడు మూతను పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇలా ఉడికిన తర్వాత ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేసుకుందాము. నేను మసాలాలు ధనియాలు, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి ఇవి నాలుగు దంచి వేసుకుంటున్నానండి. మీరు పొడి వేసుకున్నా సరే ఇలా దంచుకుంటే ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
ఇది వేసిన తర్వాత మనకి కాకరకాయ కూర చేదు లేకుండా ఉండాలి అంటే ఇలా నువ్వులు వేయించుకొని పొడి చేసి పెట్టుకోవాలి. నువ్వుల్ని లైట్గా వేయించుకొని ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలండి, మరీ మెత్తగా దంచుకోకపోయినా పర్వాలేదు. అలాగే మనం నీళ్లు వేసి మాత్రం రుబ్బుకోకూడదండి నువ్వుల్ని. అలా వేసుకుంటే మనకి కూర టేస్ట్ అనేది మారిపోతుంది, మనకు అంత రుచిగా కూడా ఉండదు. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. మనం తీసుకునే కాకరకాయలను బట్టి నువ్వులు వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకున్న అంత రుచిగా ఉండదు, తక్కువ వేసుకుంటే మనకు చేదుగా ఉంటుంది. ఒక అర కేజీ కాకరకాయలకి రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలిసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇప్పుడు మూతను పెట్టి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలండి. ఇలా లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే కొంచెం వేసుకోండి. నాకైతే సరిపోలేదు, కొంచెం వేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. మనకు కూర అంతా ఉడికిన తర్వాత ఇలా కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు. ఇంతేనండి, సింపుల్గా కాకరకాయ కూర చేదు లేకుండా చేసుకుంటే ఇంకా కొంచెం కావాలి అని అడిగి మరీ పెట్టించుకుంటారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.